నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తేరా.
అక్క, భాద్రపద శుక్లపక్ష అష్టమి రాధాష్టమిగా జరుపుకునేటటువంటి బ్యూటిఫుల్ డే. అలాగే దుర్వాష్టమి ఆ వ్రతాన్ని కూడా ఆ రోజున ఆచరిస్తూ ఉంటాం. దూర్వం అంటే మనకు తెలిసిందే గరిక. గరికని కూడా గౌరవించేటటువంటి అద్భుతమైనటువంటి ధర్మం సనాతన ధర్మం.
అవును.
మరి దూర్వాష్టమి వైశిష్ట్యం, అలాగే రాధాష్టమిని ఎలా వినియోగించుకోవాలి, అలాగే గరికతో కూడా ఈ మధ్య మీరు స్వామికి ఆ శ్రీపాదుడికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సేవను చేశారు. ఆ సేవ ఏమిటి, మేము కూడా స్వామికి ఎలా సమర్పించవచ్చు గరికని, ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా.
అవును. తప్పకుండా పద్మిని. ఆహ్, రాధాష్టమి అనంటేనే నాకు చాలా ప్రేమ, ఆప్యాయత, అన్యోన్యత గుర్తొస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా గూడా రాధాకృష్ణుని చూడగానే లవ్. ఎక్కడ లేని ప్రేమ. ప్రేమకు చిహ్నం అంటే రాధాకృష్ణులే మనకు గుర్తొస్తారు.
ఎగ్జాక్ట్లీ.
అలాంటి రాధారాణిని మనం పూజించుకోవటం వల్ల భార్యాభర్తలిద్దరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. వాళ్ళ మధ్య ఏమైనా మనస్పర్ధలున్నా కూడా తొలగిపోతాయి రాధాష్టమి చేసుకోవటం వల్ల. రాధాదేవి ఆర్ రాధారాణి అని కూడా పిలుస్తారు కొన్ని చోట్ల. అలా అమ్మవారిని చక్కగా పూజించుకోవటము. ఆహ్, నిన్ననే నేను చూశాను ఒక చిన్న వీడియో. విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్తుందనమాట రాధమ్మ. ఆ! వెళ్తే ఆహ్, ఫాస్ట్‌గా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. గణేషా అనుకుంటూ వెళ్తుంది. ఆహ్, గణేష అంటాడు, "అమ్మ నాకు నిన్ను తల్లిలా హత్తుకోవాలనుందమ్మా" అని. కాలు మీద పట్టుకోవడానికెళ్తే. అంటే ఈ గణేష నవరాత్రుల్లోనే మనకి రాధాష్టమి గూడా వచ్చింది.
రాధాష్టమి కూడా వస్తుంది.
అంటే ఒక తల్లిలాగా విఘ్నేశ్వరుడు రాధాదేవిని చూస్తున్నాడు. నువ్వు నా తల్లిలా, నా తల్లి సమానురాలు, నా తల్లివే అని చెప్తాడనమాట విఘ్నేశ్వరుడు. అలా ఆహ్, సంతానం కోసం కూడా, అంటే సంతానము ఆహ్, చక్కగా ఉండాలన్నా, వాళ్ళు వంశాభివృద్ధి జరగాలన్నా, సంతాన సమస్యలు ఉండేవాళ్ళు కూడా ఈ రాధాష్టమిని చేసుకుంటారు. అలాగే దుర్వాష్టమి అన్నాం. ఆ రోజు ఈ దుర్వని ఎవరైతే పూజిస్తారో వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయన్నమాట. మె మెయిన్‌గా అబ్‌స్టకిల్స్ అనేవి తొలగిపోతాయి.
అంటే దూర్వాన్ని కూడా, అంటే గరికను కూడా పూజించటం అనేది ఉంది మన ధర్మంలో.
ఉంది. ఉంది.
ఎట్లా పూజించమంటారు?
ఆ! దాన్ని పూజించడం ఏమీ లేదు. మనకి ఎక్కడైనా ఆహ్, మనకు కనబడితే ఆ కుండీల్లో వేసుకున్న చోట గాని దుర్వ అక్కడికి వెళ్ళి చక్కగా నీళ్ళు ఆహ్, పోసుకొని అక్కడ పసుపు కుంకాలు సమర్పించుకొని చిన్న దీపము, అగరత్తులు వెలిగించుకుంటే చాలు. అలాగే ఆ దుర్వని తీసి ఆ రోజు అష్టమి రోజు త్రిమూర్తులకి సమర్పిస్తే చాలా మంచిది. ఎందుకు అనంటే అందులో శివుడిని మనం పూజించే శక్తి ఉంటుంది. అలాగే శక్తి అంటే సాక్షాత్తు పార్వతీదేవి శక్తి ఉంటుంది. అలాగే గణేష శక్తి ఉంటుంది దుర్వలో. అందుకే దుర్వని సమర్పించగానే మన ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి, అబ్స్టకల్స్ తొలగిపోతాయి. అందుకే చాలా మంది ఆటంకాలు వచ్చే వాళ్ళందరూ కూడా ఈ దుర్వ పూజ చేస్తారు, ఎక్కువ వెళ్ళి గణేశుడికి సమర్పిస్తారు. అలాగే త్రిమూర్తులకు సమర్పించడం వల్ల కూడా చాలా తొందరగా వాళ్ళ పనులు జరుగుతాయి. అలాగే లాంగివిటీ, ప్రాస్పరిటీ కూడా ఈ దుర్వ వల్లే వస్తుంది అనమాట. ఈ దుర్వ అనేది మనకి మార్కెట్ లో కూడా లభ్యమవుతుంది. దాన్ని దండ రూపంలో కూర్చుకొని కూడా వేసుకోవచ్చు.
వినాయకుడికి అయితే ప్రత్యేకంగా వేస్తారు
వేస్తారు. మనము త్రిమూర్తులకు కూడా చక్కగా దాని దండ దానితో ఎల్లో కాంబినేషన్ చేయొచ్చు. ఎల్లో అంటే గురువుకి ఇష్టం కాబట్టి ఎల్లో రోజెస్, ఎల్లో చామంతి మధ్యలో పెట్టి అక్కడక్కడ దుర్వ పెట్టి మాలలా గుచ్చి కూడా స్వామికి సమర్పించుకోవచ్చు.
ఏదైనా పువ్వుల మధ్య
ఈ సమర్పించటం వల్ల ముఖ్యంగా ఆటంకాలు ఆటంకాలు మనకు తెలియకుండానే వస్తున్నాయి. ఎందుకు ఆటంకాలు వస్తున్నాయి తెలియదు. చాలా మందికి జాబ్ లో గ్యాప్స్ వస్తాయి, ఎందుకు వస్తుంది గ్యాప్ తెలియదు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ అష్టమి రోజు గనక త్రిమూర్తులకు సమర్పించి, అలాగే గణేష్ నవరాత్రులు గణేష్కి సమర్పించిన త్రిమూర్తులకు సమర్పించినా కూడా చాలా మంచిదన్నమాట. అలాగే స్పిరిచువల్ ఎన్లైట్మెంట్, అలాగే మన కోరికలు తీరటానికి తొందరగా విఘ్నేశ్వరుడు ఎలా సంతృష్టి చెందుతారో, విఘ్నేశ్వరుడిలో తండ్రి గారు అయినటువంటి ఈశ్వరుడు ఉన్నారు అక్కడే. అలాగే విష్ణుమూర్తి ఏ ఆపద వచ్చినా విఘ్నేశ్వరుడినే పిలుస్తారు.
అవును,
తొందరగా ఫస్ట్ వినాయకుడినే పిలుస్తారు. అందుకే అందరికి వినాయకుడు అంటే ప్రీతి కాబట్టి వినాయకుడు సంతృష్టి చెందినట్టు విధంగానే త్రిమూర్తులు కూడా సంతృష్టి చెంది వెంటనే ఈ కోరికలు అనేవి నెరవేరుతాయి అన్నమాట. ఆధ్యాత్మిక ఉన్నతి, అలాగే ఈ ఆటంకాలు తొలగించటము, అలాగే ప్రాస్పరిటీ, లాంగివిటీ, then success కూడా ఈ దుర్వ సమర్పించడం వల్ల జరుగుతుంది.
రైట్. మీరు స్వామికి కూడా సమర్పించారు ప్రత్యేకంగా గణపతి నవరాత్రుల్ని పురస్కరించుకుని ఈ మూడు రోజుల్లో, ప్రత్యేకంగా మొదటి మూడు రోజుల్లో కూడా అటు పసుపు కొమ్ములు గాని తులసి గాని దూర్వాలతో చాలా అద్భుతంగా ఒక మాలని సమర్పించడం.
అవును, దుర్వమాల చక్కగా ఆ మా భక్తురాలు తను చాలా ఆర్ట్ వర్క్ చేస్తుంది. తను చక్కగా ఈ దుర్వతో మాల చేసి చక్కగా అల్లి మాధవి అని మాధవి తను చక్కగా ఈ మాలను అల్లి డెకరేషన్ చేసి స్వామివారికి చెప్పాను కదరా, ఎవరు వంతుగా వాళ్ళతో ఒక్కొక్క కార్యనిర్వాహం చేయిస్తూ ఉంటారు. ఒకరితో భోజనాలు వండిస్తారు, ఒకరితో ఈ దండలు కూర్పిస్తారు, ఒకరితో పూల డెకరేషన్ చేయిస్తారు. అలా తన వంతుగా ఈ డెకరేషన్ పూలు గుచ్చడం కూడా అయింది. ఈ దుర్వ అనేది చాలా మనకి చూడటానికి ఎందుకు పనికొస్తుందిలే ఈ దుర్వ అనుకుంటాం, కానీ దాన్ని సమర్పించడం వల్ల తొందరగా పనులు జరుగుతాయి. అంటే ఎవరికైనా పనులు ఆగిపోతున్నాయని అంటే దీన్ని సమర్పించాల్సిందే. ఇంకా దాన్ని గుర్తుపెట్టుకుని దీన్ని కూడా ఎక్కువగా అంటే ఆ వినాయక నవరాత్రుల్లో లక్ష దుర్వా అని లేదా చాలా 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 సమర్పిస్తూ ఉంటారు. నిండిపోతూ ఉంటాడు అనమాట వినాయకుడు.
అవును అవును,
చాలా చోట్ల కూడా.
ఈ దీంతో పాటుగానే ఈ దుండి వినాయకుడికి కూడా మనకి సిద్ధమంగళ స్తోత్రం చేసే అవకాశం కూడా వచ్చింది.
ఎలా దుండి గణపతి దగ్గర ఏంటి?
విజయవాడలో దుండి గణపతి అని మన ఖైరతాబాద్ వినాయకుడి తర్వాత డెబ్బై రెండు అడుగుల వినాయకుడు.
బో ఖైరతాబాద్ కంటే కూడా ఎక్కువే ఇప్పుడు. ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడు అరవై తొమ్మిది అడుగులే ఈసారి.
ఈసారి
అక్కడైతే డెబ్బై రెండు అడుగుల
డెబ్బై రెండు అడుగులు వినాయకుడు. అక్కడ రోజుకొక కార్యక్రమం జరుగుతుంది. వచ్చే బుధవారం సెప్టెంబర్ మూడో తారీఖు అక్కడ మనను కూడా సిద్ధమంగళ స్తోత్రం చేయమని ప్రకటన జరిగింది.
చేయమన్నారా?
అది కూడా విఘ్నేశ్వరుడు శ్రీపాద వల్లభులు ఇస్తున్న అవకాశంగానే భావిస్తున్నాను.
మరి ఎలా వెళ్తున్నారా?
వెళ్దామని అనుకుంటున్నాను.
మరి అక్కడ విజయ విజయవాడలో ఉన్నటువంటి భక్తులు కూడా రావచ్చు కదా ఆబ్వియస్ గా.
ఖచ్చితంగా ఖచ్చితంగా రావచ్చు. విజయవాడలో ఉండే భక్తులు అందరూ కూడా రావచ్చు. వాళ్ళు వస్తే కూడా మంచిది.
ఎన్నిసార్లు చేయాలి సిద్ధమంగళ స్తోత్రం అని సంకల్పించుకున్నారు?
అంటే పదకొండు సార్లు అంతమందితో చేస్తే ఒకటేసారి అయిపోతుంది. పదివేల ఎనిమిది సార్లు ఈజీగా చేద్దామని అనుకుంటున్నాను. ఒక్కసారి చదివినా కానీ అన్ని సార్లు అవుతుంది కదా, అలా పదివేల ఎనిమిది సార్లు అనుకుంటున్నాను.
అవును అవును.
అయితే మనకి ఇంకోటి కూడా ఉంది పద్మిని, దుర్వ వల్ల ఏమిటి అని అంటే ప్యూరిటీ. అంటే మన ప్యూరిటీ సోల్ అనేది చాలా కష్టం. అందరూ కూడా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆ ప్యూరిటీ అనేది కూడా ఈ దుర్వ వల్ల వస్తుంది. విఘ్నేశ్వరుడు తేజస్సు పెరిగిపోతుందంట. అంటే అప్పుడు వరకు దుర్వ సమర్పించినంత వరకు వేరేగా ఉంటాడు, కానీ దుర్వ సమర్పించగానే ఆయనలోని శక్తి కూడా మనకు వస్తుంది. మనం కూడా ఎనర్జైజ్ అవుతాము. స్వామి ప్రసాదించే సిద్ధి బుద్ధి, అలాంటి సిద్ధి బుద్ధి కూడా మనకు వస్తుంది. అదే జ్ఞాన ప్రదాత దత్తాత్రేయ స్వామి త్రిమూర్త స్వరూపము. ఏదైతే బుద్ధి, జ్ఞాపక శక్తి, జ్ఞాన శక్తి, ఆ జ్ఞానం రావాలంటే గురువునే మనం పూజించాలి.
Hundred percent.
అందుకే ఈ రాధాష్టమి రోజు, ఈ దుర్వాష్టమి రోజు మన త్రిమూర్తుల్ని పూజించుకొని దుర్వ సమర్పిస్తే మనకి జ్ఞానము, విఘ్నాలు తొలుగుతాయి.
రైట్,
అలాగే విజయము, ముందుగా గురు అనుగ్రహం లభిస్తుంది.
అద్భుతం అక్క. మరి విజయవాడలో మూడవ తారీఖున దుండి గణపతి విగ్రహం ఏదైతే ఉందో అక్కడ నిలబెట్టినటువంటి విగ్రహం దగ్గర సిద్ధమంగళ స్తోత్ర పారాయణం కూడా జరుగుతుంది. కాబట్టి విజయవాడలో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా జాయిన్ అవ్వచ్చు. సిద్ధమంగళ స్తోత్రాన్ని స్వామి దగ్గర కూడా చక్కగా ఆ స్తోత్రాన్ని పఠించి స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందొచ్చు.